ప్రేమికుల రోజును నిషేధించాలంటూ కరీంనగర్లోని బస్ రంగల్ నాయకులు ఆందోళనను చేపట్టారు నగరంలోని తెలంగాణ చౌక్లో ప్రేమికుల రోజుకు వ్యతిరేకంగా పలు కార్యక్రమాలను చేపట్టారు ఈ సందర్భంగా సెయింట్ వాలెంటైన్ చిత్రపటాలను సైతం తగలబెట్టారు జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అంటూ పెద్ద పెట్టిన నినాదాలు చేశారు వ్యాలంటైన్స్ డేను బహిష్కరించాలని డిమాండ్ చేశారు రోమ్ దేశంలోనూ ప్రేమికుల రోజు జరుపుకోవడం లేదని జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు విద్యాసాగర్ పేర్కొన్నారు దేశ ద్రోహులు మాత్రమే ఇటీవేడుకలను జరుపుకుంటారంటూ తెలిపారు ప్రేమికులంటే సీతారామచంద్రులు రాధాకృష్ణుల మాదిరిగా ఉండాలంటూ సూచించారు కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతుందంటూ ఆరోపించారు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ నాయకులు ప్రేమికుల రోజును రద్దు చేయాలంటూ డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా విహెచ్పి కార్యదర్శి విద్యాసాగర్ తో పాటు తోట ప్రదీప్ శంకర్ బజరంగ్ దళ ప్రతినిధులు నాయకులు తదితరులు పాల్గొన్నారు ప్రపంచంలో మిగతా దేశాలలో కూడా ఈ ప్రేమికుల దినోత్సవం లేదు ఒక భారతదేశంలో తప్ప ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏమైతుందంటే ఇక్కడ మిగతా అన్య మతస్థులు లేకుంటే మిలిటెంట్స్ దేశ ద్రోహులు వీళ్ళు మాత్రమే ఈ వాలంటీర్కు సపోర్ట్ చేస్తూ వాళ్ళ లాడ్జింగ్ నడుపుకునేందుకు పబ్బులు నడుపుకునేందుకు మాత్రమే దీన్ని ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు సపోర్ట్ చేసుకున్నారు దయచేసి మన యువత ఖరాబ్ కాకుండా ఉండాలంటే వాలంటే నిషేధించాలి మనకు ప్రేమికుల దినోత్సవం అవుతుందో ప్రేమికుల దినోత్సవం కాదు ఇప్పుడు వీళ్ళు పెట్టుకున్నట్టు ప్రేమికుల పొద్దునడేమో పార్కులో ఉంటున్నారు రాత్రి లార్జింగ్లో ఉంటే తెల్లని విడాకులు అవుతున్నాయి మన ఉద్దేశం ప్రేమికుల దినోత్సవం ఉండాలి ప్రేమికుల దినోత్సవం ఎట్లా ఉండాలి సీతారాముల మాదిరిగా ఉండాలి రాధాకృష్ణ మాదిరిగా ఉండాలి మనం చేసేటువంటి కార్యక్రమం అయితుందో ఆదర్శంగా ఉండాలి వేరే దేశాలలో మ్యారేజ్ డే చేస్తారు ఎందుకు చేస్తారంటే వాళ్ళ తప్పు కాదు రెండేళ్ళు మూడు మూడేళ్ళు విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి కానీ మన దార భారతదేశ సంస్కృతి అది కాదు మన తాతలు ముత్తాతలు మొదటి నుంచి కూడా కుటుంబ వ్యవస్థలో ఉన్నాం మనం